So hi guys, welcome to my YouTube channel guys. So నేను నన్ను మీ నాగరాజ్ అనమాట, ఓకేనా. సో ఈరోజు మన గొర్రెలకు ఏదైతే కడుపు లోపల అయ్యే వ్యాధులు మనకు బయట తెలివై కదా. సో చాలామందికి తెలివై, డాక్టర్ చూపిస్తారు, వాళ్ళకి చూపిస్తారు, వీళ్ళకి చూపిస్తారు. సో లోపల అయ్యే వ్యాధులు నేను చెప్తాను, ఓకేనా. సో లోపల ఎర్ర పురుగు అవుతుంది, సో దానికి నట్టలు అవ్వచ్చు, లేదంటే దొబ్బలు ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. సో లోపల ఏ ప్రాబ్లం ఉన్నా కానీ సో దానికి నేను ఒక మందు అయితే తీసుకొచ్చేసిన. ఆల్రెడీ మనం రెగ్యులర్గా వాడే మందు అది. సో మీకు ఈరోజు కొత్తగా అయితే చెప్తున్నాను అనమాట. సో కొత్తగా అంటే కొత్తగా ఏం లేదు, సో రోజు నేను వాడేటే కానీ మీకు తెలియదు కాబట్టి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మందు అయితే చెప్పబోతున్నాను గట్ల అన్నమాట. సో అన్ని మందులు ఒక వీడియోలో అయితే చెప్పలేను కదా, సో ఆ విధంగా అయితే. సో ముందుగా అయితే మనం లేట్ చేయకుండా మందునైతే చూసేద్దాం, ఓకేనా. సో చూస్తున్నారు కదా, సో ఈ చెట్టు ఖచ్చితంగా మన తెలంగాణ వాళ్ళైతే ఖచ్చితంగా చూసే ఉంటారు. సో ఆంధ్రాలో అయితే ఉన్నదో లేదనేసి నేను ఇవరకు ఆంధ్రాలో పోయినా కానీ అంతగానో ఈ యొక్క చెట్టును అయితే అబ్జర్వ్ చేయలేదు, ఓకేనా. సో ఈ యొక్క చెట్టును దీని పేరు ఇక్కడ రాస్తాను చూడండి. సో ఈ యొక్క చెట్టు, సో ఈ యొక్క చెక్కని తీసుకొని ఏం చేస్తారంటే ఒక ఒక కిలో రెండు కిలోల అంత చెక్క అయితే తీసుకుపోవాలి. సో మీకు చాలే అంత, ఓకేనా. మీ గొర్రెలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి అయితే చెక్కనైతే తీసుకుపోవాలి. నేను నాకు తెలిసి అయితే కిలో అయితే మస్తు సరిపోతుంది. సో కిలో తీసుకుపోయి ఏం చేస్తారంటే మంచిగా మెత్తగా దంచి మంచినీళ్ళ కలిపి ఒక పది ఎంఎల్ అయితే గొర్రెలకు తాపియాలి, ఓకేనా. So ten M L ten M L అయితే సిరంజి ఉంటుంది కదా, సో దాంతో అయితే తాపియాలి. సో తాపిచ్చి ఏం చేస్తారంటే ఒక మంది మన ఏదైతే దొబ్బ లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటుంది కదా, సో దానికైతే పని చేస్తుంది. మీకు అంటే బయట అనేది ఏర్పడకుండా ఉంటుంది చూడు, ఆ యొక్క నొప్పి అయితే పనిచేస్తుంది. చాలా నీట్గా అయితే ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. సో మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉపయోగపడచ్చు, ఓకేనా.